Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. పాప పరిహారం యేసు బలిదానం చూద్దాం. మరి తనను కోరినట్లే దేవుడు తనను కోరినట్లే ఆయన ఒకే ఒక శరీర బాల్యార్పణం చేత మన అందరము పాపముల నుండి శాశ్వతముగా పవిత్రులము చేయబడితిమి. యేసుక్రీస్తు రెండవదైన యేసుక్రీస్తు బలి ద్వారా మనందరము కూడా శాశ్వతముగా పవిత్రులమయ్యాము. ఎటువంటి పాపం చేశాము? దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వారము, దేవుడు చేయొద్దన్న పనిని చేసిన వారము, మనం వ్యభిచారించిన వారము, మోహించిన వారము, కామములతో గడిపిన వారము. వీరందరికీ ఇప్పుడు దేవుడు శాశ్వతమైనటువంటి పాప నివారణ ఏంటిది? పాప పరిహారం చేశాడు. క్రీస్తు రెండవదైన క్రీస్తు బలిని నియమించటం ద్వారా మనందరినీ పాపులైనటువంటి మనందరిని కూడా పవిత్రులుగా చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అటులే కాక క్రీస్తు సర్వకాలమునకు సరిపడా సరియగు పాప పరిహారార్థమైన ఒకే ఒక బలిని సమర్పించాడు. క్రీస్తు సర్వకాలమునకు సరియగు పాప పరిహారార్థమైన బలిని ఒకే ఒక బలిని సమర్పించెను. తదుపరి దేవుని కుడి ప్రక్కన కూర్చొని ఉండెను. పాపముల నుండి శుద్ధి పొందిన వారిని ఒకే ఒక బలి మూలముగా ఆయన శాశ్వతముగా పరిపూర్ణులు చేసెను. యేసుక్రీస్తు ఎలా చేశాడంట? ఆయన యొక్క మరణము ద్వారా సర్వకాలమునకు సరిపడయగు పాప పరిహారార్థమైన ఒకే ఒక బలిని సమర్పించాడు. మనకి సరిపడా మనకి సర్వకాలమునకు సరిపడే బలి అంట అది. ఒక్క ఈ సంవత్సరానికే సరిపోయిన బలి కాదు, లేదా వచ్చే సంవత్సరానికే సరిపోయినటువంటి బలి కాదు. సర్వకాలమునకు సరిపడా సరియగు, సర్వకాలమునకు అంటే మనము జీవించినంత కాలము మనకి సరిపోయే సరిపడా ఒక బలిగా సమర్పించబడ్డాడు. అంటే నువ్వు ఏ చేసిన పాపములకు, చేసిన చేయబోతున్న పాపములకు, చే చేసిన పాపములకు, చేస్తున్న పాపములకు, చేసే పాపములకు కూడా యేసుక్రీస్తు బలిగా అర్పించబడ్డాడు. సింపుల్గా చెప్పాలంటే మనము జీవితాంతం చేసిన పాపాలన్నిటికీ, చేయబోయే పాపాలకు కూడా, నువ్వు చూడని వాటికి, చెయ్యని వాటికి కూడా తెలియదు మనకి. ముందు కాలంలో ఎలా ఉంటామో, ఎవరము ఎలా ఉంటామో మనకి తెలియదు. కానీ ఆ చేయి ఆ వచ్చే పాపాలకు కూడా, చేయబోయే పాపాలకు కూడా సర్వకాలమునకు సరియగు పాప పరిహారార్థమైన ఒకే ఒక బలిని సమర్పించి తర్వాత యేసుక్రీస్తు తండ్రి దేవుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అంతేకాదు, పాపముల నుండి శుద్ధి పొందిన వారిని ఒకే ఒక బలి మూలంగా ఆయన శాశ్వతముగా పరిశుద్ధులు చేశాడంట.
అయ్యి ఫస్ట్ ఏం చేశాడు? పాపముల నుండి సరి పాపములకు సరిపడ ఒక బలిని సమర్పించాడు. ఆ యొక్క పాపముల నుంచి శుద్ధి పొందిన వారిగా శాశ్వతంగా పరిపూర్ణులు అంట. ఇక మీరు ఒక్కరోజు పరిపూర్ణులు కాదు, రెండు రోజులు పరిపూర్ణులు కాదు, ఎలా శాశ్వతంగా ఇప్పుడు పాపాల నుండి దేవుడు ఎప్పుడైతే మనందరి కొరకు మరణించాడో మనం అందరము శాశ్వతముగా పరిపూర్ణులుగా చేశాడు అంట. తన రక్తముచే ప్రజలను పాపముల నుండి శుద్ధి వనర్చుటకు యేసు కూడా యేసు కూడా నగర ద్వారమునకు వెలుపలనే మరణించాడు. యేసుక్రీస్తు పాపముల నుండి తన రక్తముచే ప్రజలను పాపముల నుండి శుద్ధి ఒనర్చుటకు అంట యేసుక్రీస్తు నగర ద్వారమునకు వెలుపలే మరణించాడు. మనము కూడా శిబిరము వెలుపలకు వెడలిపోయి ఆయన అవమానములను పాలు పంచుకోవాలి అంటే మనము కూడా ఆ యొక్క నగరము వెలుపలికి వెళ్ళిపోయి ఆయన యొక్క అవమానములలో పాలు పంచుకుందాము అని ఇక్కడ హెబ్రీలకు రాయబడినటువంటి లేఖలో తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అయితే సర్వకాలమునకు సరిపడయగు పాప పరిహారార్థ బలిని యేసుక్రీస్తు సమర్పించాడు. పరిపూర్ణులుగా, శాశ్వతమైన పరిపూర్ణులుగా చేస్తున్నాడు యేసుక్రీస్తు. పాప పరిహారము యేసు బలిదానం.